కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో గడప గడపకు ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావుకు సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్ స్వగృహంలో తన అనుచరులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావుని సర్పంచ్ సూతి వీరకృష్ణ ప్రసాద్ భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం సర్పంచ్ ప్రసాద్ ఏర్పాటు చేసిన తేనీటి విందును స్వీకరించి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో కరపత్రాల పంచుతూ గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అడప పార్థసారథి, వైఎస్ఆర్సీపీ నాయకులు సూతి ప్రసన్న, ఎరికిరెడ్డి శివనారాయణ, బీశెట్టి అప్పలరాజు, భేరి అరవింద్, గుల్లంపూడి గంగాధర్, ఉగ్గిరాల రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
జై వరుపుల, జై వరుపుల, వరుపుల సుబ్బారావు నాయకత్వం, వరుపుల సుబ్బారావు నాయకత్వం, వరుపుల సుబ్బారావు.
నమస్తే అండి.